भारत माता की। मातरम मातरम। वंदे मातरम। मातरम मातरम। वंदे मातरम। మాతరం మాతరం. వందే మాతరం. మాతరం మాతరం. వందే మాతరం. विश्व हिंदू परिषद की, विश्व हिंदू परिषद की, हिंदू धर्म की, हिंदू धर्म की, अधर्म की, अधर्म की। हिंदू विश्व हिंदू। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम।
హిందూ బంధువులకు విజయదశమి శుభాకాంక్షలు విశ్వ హిందూ పరిషత్ తరఫున. ఈరోజు మన స్థానిక టవర్ వద్ద 1958లో ఏర్పాటు చేసిన ధర్మస్థల్లో ప్రతి దసరాకు ధ్వజారోహణ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంలోని హిందూ బంధువులు అందరూ వచ్చి ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా మన ధర్మస్థల్ వద్ద ధ్వజారోహణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ జగిత్యాల పట్టణంలోని అన్ని క్షేత్రాలు, కుల మత భేదాలు లేకుండా, రాజకీయ క్షేత్రాలు భేదాలు లేకుండా అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే జగిత్యాల పట్టణంలో దుర్గామాత 24 మాతలు నిలబెట్టడం జరిగింది. వారు దుర్గామాత వాళ్ళు ఈ సంవత్సరం నుంచి ఒక శోభయాత్రగా మన జగిత్యాల పట్టణంలోని టవర్ సర్కిల్ నుంచి ధర్మస్థలం నుంచి వెళ్తే బాగుంటుందని ఈ విజయదశమి సందర్భంగా దుర్గామాత నిర్వాహకులకు మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి పిలుపు ఇవ్వడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే హిందువుల ఐక్యతకు చాటే విధంగా ఈ ధర్మస్థాన్ని రాబో కాలంలో దీని సుందరీకరణ పనులు చేపట్టి ప్రతి హిందూ పండుగకు హిందువులు ఇక్కడ సంఘటితం అయ్యే విధంగా జగిత్యాల పట్టణంలోని హిందువులకు ఏకతాటికి తీసుకొచ్చే విధంగా విశ్వ హిందూ పరిషత్ రాబో కార్యక్రమాలు చేపడుతుందని ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.